ఈ రోజైతే మంచి బ్లౌజ్తో మీ ముందుకు వచ్చానండి. కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫైడ్. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం ప్రాబ్లం వచ్చింది చూడండి. ఫ్రంట్ పార్ట్ నాకు రైట్ సైడ్ వైపుకి ఎక్కడైతే ఎంబ్రాయిడరీ ఉందో అక్కడ బాగానే ఉంది, కానీ అడుగు భాగంలో క్లాత్ అయితే లేదు. నేను ఎలాగ అడ్జస్ట్ చేశానంటే ఇటువైపుకి ఒక చూడండి లైనింగ్ పెట్టేశాను. ఫస్ట్ అయితే మనకి రైట్ సైడ్కి ఏ లైనింగ్ వస్తుందో ఆ లైనింగ్ ఇటు పెట్టేశాను. దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ మన దగ్గర అడుగు భాగంలో క్లాత్ లేదు కదా, కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ ఇక్కడ ఇలా పెట్టానమాట. ఇలా పెట్టేస్తే మనకి క్లాత్ తక్కువ క్లాత్లోనే బాగా అడ్జస్ట్ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేవి నేను పాటిస్తూ ఈ బ్లౌజ్ కుట్టేసరికి కస్టమర్ బాగా సాటిస్ఫై అయ్యారండి. నేను పిక్ కూడా షేర్ చేశాను కదా థంబ్నెయిల్లోని. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ, చాలా బాగుందని చెప్పేసి మనకి మళ్ళీ ఇంకా బ్లౌజులు వచ్చాయి. అసలు ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు నేను కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to my channel. చూసారు కదా థంబ్నెయిల్లో కస్టమర్ వేసుకున్న బ్లౌజు. సో ఇదే బ్లౌజ్ అండి, ఫుల్ సాటిస్ఫైడ్. నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే వర్క్ బ్లౌజే కాదండి, కట్ వర్క్ బ్లౌజ్ అయినా ఇంకే బ్లౌజ్ అయినా సరే అద్దినట్టు కుదురుతుంది. అదేవిధంగా కస్టమర్ ఫుల్ సాటిస్ఫైడ్ అవుతారనమాట. అద్దినట్టు రావడం అంటే ఒంటికి పట్టినట్టు మాత్రమే కాదండి, వాళ్ళకి నచ్చినట్టు ఇవ్వడం. కస్టమర్స్ పెరగాలంటే వాళ్ళకి నచ్చినట్టు ఇవ్వాలి. కొంతమంది లూజ్ ఇష్టపడతారు, కొంతమంది మొత్తం కూడా అద్దినట్టు రావాలనుకుంటారు, కొంతమంది భుజాలు జారకూడదు అనుకుంటారు, ఇంకొంతమంది ఫ్రంట్ పార్ట్ నిలబడాలి అనుకుంటారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి ఇస్తేనే మనకి బిజినెస్ అనేది డెవలప్ అవుతుందండి. లేదు అందరికీ టైట్గా కుట్టేయాలి, అందరికీ అద్దినట్టు రావాలంటే మాత్రం బిజినెస్ అనేది డెవలప్ అవ్వదు. సో ఇప్పుడైతే blousecutting చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసి పెట్టుకున్నాను. సో మనకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ నేను ఆల్రెడీ కుట్టి దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుంది. వాళ్ళు వేసుకున్న తర్వాత, అంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది, వేసుకున్న తర్వాత ఎలాగో స్టేటస్ పెట్టుకుంటారు కదా, స్టేటస్లో చూసి స్క్రీన్ షాట్ తీసి మీకు చూపిద్దామని ఆగాను ఇన్ని రోజులు. సో ఈ డిజైన్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన ఒక పావించు ఖర్చు వదిలేసి కింద పావించు ఖర్చు వదిలేస్తే పదిన్నర వచ్చింది. నా దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ వచ్చేసి నైన్ ఇంచెసే ఉందండి. కానీ ఈ డిజైన్ మిస్ అవ్వకూడదు కాబట్టి మనకు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని బట్టి నెక్ భుజాలు జారకుండా వాళ్ళకి నచ్చినట్టు ఎలా కుట్టాలి అనేది నేను వీడియోలో చూపిస్తాను. చూసారు ఎంత బాగుందో డిజైన్ అనేది, నీట్గా ఉంది. మొత్తం కూడా లవంగం వర్క్ టైప్ అనమాట. సర్లేండి, ఇప్పుడైతే మనం కటింగ్లోకి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మన మెథడ్ ప్రకారం సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్స్ అన్ని నా వైపుకు ఉన్నాయి కదా, ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేసారి వస్తాయి అన్నమాట, రైట్ లెఫ్ట్. సో ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ తీసుకోండి, అంటే మనకి తిప్పాలి కదా అందుకుని. పదిన్నరకు ఒక మార్కింగ్ వేయండి.
ఖర్చుతో కలిపి పదిన్నర వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోండి. స్ట్రేట్గా లైన్ అయితే వేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత మనకి హ్యాండ్ డౌన్ కావాలి కదా, హ్యాండ్ డౌన్ కోసము మనకి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి నాకు వచ్చేసి ఎయిట్ పాయింట్ త్రీ వరకు వచ్చిందండి. గట్టిగా సాగదీస్తే ఎనిమిదిన్నర వస్తుంది. ప్రజెంట్ అయితే ఎయిట్ పాయింట్ త్రీ త్రీ తీసుకుని కుట్టేటప్పుడు మన ఆ రెండు గీతలు అనేది అడ్జస్ట్ చేద్దాము. ఎయిట్ నెంబర్ వచ్చింది కాబట్టి మనకి చంక డౌన్ అనేది మూడు పావు తీసుకోవాలి. తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర, ఏడో నెంబర్ వస్తే మూడు ఇంచులు, ఆరో నెంబర్ వస్తే పాతొక మూడు అలా ఉంటుంది. స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మనకి ఆర్మ్ లూజ్ కోసము ఎనిమిది మీద మూడు గీతలు అనుకున్నాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత కింద వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో చూడండి. మనకి హైట్ వచ్చేసి పదిన్నర కదా, ఇది పాతకు ఆరు ఉంది. అయితే మనం ఐదున్నర వరకు అయితే మనం కుట్టేటప్పుడు మార్క్ కుట్టేసుకోవచ్చు హ్యాండ్ లూజ్ అనేది. ఎందుకంటే కింద హ్యాండ్ పెరిగే కొద్దీ లూజ్ కూడా తగ్గుతుందండి. సో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు ఐదున్నరకు మార్కింగ్ వేసాను హ్యాండ్ లూజ్ అనేది. తర్వాత వచ్చేసి ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోండి. అయితే చాలామందికి హ్యాండ్ కర్వ్ తీయటం రావట్లేదు అన్న వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఇక్కడ ఇక్కడ క్రాస్గా లైన్ వేసేయండి. షోల్డరు దగ్గర నుంచి ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఇక్కడ నుంచి చివరి వరకు ఎయిట్ పాయింట్ త్రీ వచ్చింది కదా, దీని వరకు ఇలాగా ఇలా క్రాస్గా పట్టుకుని ఇక్కడ దాకా వచ్చింది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఆ మార్కింగ్ వేసిన చోట హాఫ్ ఇంచ్ అనేది హైట్ పెట్టేసుకోండి. ఓకేనా? పైకి పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలి. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకున్న తర్వాత ఈ వన్ ఇంచ్ మనకి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఈ కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ స్కేల్ తోటి ఆ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ వన్ ఇంచ్ నుంచి హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేటట్టు ఇలాగ మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి అదేవిధంగా మళ్ళీ తిప్పేసుకుని ఈ హాఫ్ ఇంచ్ నుంచి చంక ఆర్మ్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ వేసుకోండి. అప్పుడు మీకు హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. నేనైతే ఈజీగా తిప్పేస్తానండి, అలవాటు. మీరు కూడా అదే అలవాటు చేసుకోమని చెప్తున్నాను మీకు. ఇలాంటి స్కేల్స్ వాడినా కూడా దీని మీదే ఆధారపడాలి, అందుకని చెప్పేసి. ఇక్కడ ముప్పావు ఇంచు లోతు తీసుకోండి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ కొంచెం కిందకి ముప్పావు ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ వన్ ఇంచ్ ఉంది కదా, ఈ వన్ ఇంచ్కి సగానికి ఫోల్డ్ చేసుకుని ఎక్కడైతే వచ్చిందో అక్కడ మనం ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ కరువు స్కేల్ మళ్ళీ వాడుకోవాలన్నమాట. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ముప్పావు ఇంచుకి ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ తిప్పేసి మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ దీంట్లో కలిపేసుకోవాలి. అప్పుడు మనకి ఐబ్రో షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, నేనైతే హ్యాండ్ తోటి చాలా బాగా చేస్తానండి కర్వ్ స్కేల్ కన్నా. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారో, చాలామంది అడుగుతున్నారని చెప్పేసి నేను చెప్పాను, కానీ నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీకు కర్వ్ స్కేల్ కన్నా హ్యాండ్ తోటి ప్రాక్టీస్ చేస్తేనే మీరు తొందరగా గ్రోత్ అనేది వస్తుంది. ప్రతిదీ కూడా కర్వ్ స్కేల్ హ్యాండ్ కటింగ్లో కర్వ్ స్కేల్ మీద ఆధారపడకూడదండి. నేను ఎలాగైతే ఈజీగా కర్వ్ తీసేస్తానో అలా తీసేయాలన్నమాట. అప్పుడు ఫాస్ట్గా మీ గ్రోత్ అనేది వస్తుంది. ఇప్పుడు ఐబ్రో షేప్ని కూడా కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత మీకు షేప్ అనేది బాగా కనిపిస్తుంది. చూడండి, ఇలాగా ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ మనం మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. దీనికన్నా మనం ప్రాక్టీస్ చేస్తేనే బెస్ట్ అండి. సో ఇప్పుడు ఎలాగ మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటే మనకి షేప్ అనేది వచ్చేస్తుంది. ఐబ్రో షేప్ వచ్చేసింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్లోకి వెళ్ళాలి, లేదంటే బ్యాక్ పార్ట్ అయిన తర్వాత హ్యాండ్స్లోకి రావాలి. ఆ రెండు అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్లోకి రావాలండి, లేదంటే మళ్ళీ మీకు క్లాత్ అనేది సరిపోదు. ఇక్కడ చూడండి, నాకు సైడ్కి జాయింట్లు పడతాయి కాబట్టి ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే నాకు కుట్టేటప్పుడు ఇంకా ఈజీ అయిపోతుంది. ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చూ చూడండి, టూ లేయర్స్ని ఇలాగ ఓపెన్ చేసుకుని ఫోల్డింగ్ నా వైపుకుంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఆపోజిట్లో ఉన్న తర్వాత ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుంటే ఇక్కడ ఎడ్జెస్ ఏమైనా ఉంటే హెచ్చు తగులు పోతాయి. ఒక పావు ఇంచ్ అనేది కింద పట్టి అతకడానికి వన్ ఇంచ్ అనేది హైట్ పెట్టండి. వీళ్ళు హైట్ పెట్టమన్నారండి, ప్రతిసారి హైటే పెట్టమంటారు. సో ఇప్పుడు ఎగస్ట్ ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఇది వచ్చేసి మనకి eight point three plus one inch add చేయాలి చెస్ట్ లూజ్ కోసం. ఎందుకంటే మనకి వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, మన రూల్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్ వన్ ఇంచ్ కప్పితే మనకి డీప్ నెక్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది అనమాట, చెస్ట్ లూజ్ అనేది. అదే మీకు డీప్ నెక్ బ్లౌజ్ కాకుండా నార్మల్ బ్లౌజులు ఉన్నాయంటే నెక్ కింద నుంచి కొలుచుకోవాలి. బాగా పైకి ఉన్నాయనుకుంటే మాత్రం చంక కింద నుంచి కొలుచుకోవాలి. ఆ రెండే మెథడ్లు మన ఛానల్ ప్రకారం. ఇప్పుడు హైట్ చూసుకోవాలనుకుంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని తిన్నగా పట్టేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఖర్చు కోసం ఇంకొక పావించు అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర థర్టీ సెవెన్ ఆ సైజు బ్లౌజ్ అనమాట. ఈ సైజు వాళ్ళకి నెక్ డీప్ని బట్టి మనం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. కింద పట్టీకి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఖర్చు కోసం ఒక పావించు, ఎందుకంటే వీళ్ళు హైట్ కూడా తగ్గి పెంచమన్నారండి, నెక్ డీప్ కూడా పెంచమన్నారు హైట్ పెంచినప్పుడు. అయితే మనం ఇలాగా చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం తీసుకున్న వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాని హైట్ కూడా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు ఆదికి మార్కింగ్ వేసేటప్పుడు, moggam work మార్కింగ్ వేసేటప్పుడు ఆదికి ఏ బ్లౌజ్ ఇచ్చారో తెలీదు. నా దగ్గర అయితే మార్కింగ్ వేయించుకోలేదు, అందుకని చెప్పేసి మనం వేసుకున్న మార్కింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. వేరే వాళ్ళు వేసిన మార్కింగ్ కాబట్టి చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. సో నాకైతే దగ్గర దగ్గర మ్యాచ్ అయిపోయింది. కింద ఎంతైతే నైన్ పాయింట్ త్రీకి చెస్ట్ లూజ్ ఇచ్చామో పైన కూడా అంతే ఇచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేయండి.
ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ విడత వచ్చేసి రెండు పావు తీసుకోండి, ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా షోల్డర్ చిన్న షోల్డర్ ఎంత ఉందో పైపింగ్ వేసి ఉంది, దీనికి పైపింగ్తో సహా తీసేసుకోండి. ఎందుకంటే మనం కుడుతున్న బ్లౌజ్కి పైపింగ్ వేయము కాబట్టి పైపింగ్తో సహా తీసుకోవాలి. మొత్తానికి నాకు వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు వచ్చిందండి. ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ రావడానికి ఇక్కడ వచ్చేసి చెస్ట్ వచ్చేసి మనకి అంటే చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. ఆరు ఇంచులు తీసుకుని మళ్ళీ మ్యాచ్ అవ్వాలన్నమాట చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది. అప్పుడే మనం కట్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత ఎల్ షేప్ దగ్గర మనం ఒకటిన్నరకి, ఇది వచ్చేసి థర్టీ సెవెన్ సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా రౌండ్ అయితే మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి మరీ మీరు కరువు స్కేల్ అనేది చూసుకోవాలన్నమాట, మ్యాచ్ అయిందా లేదా అని. మొత్తం కూడా ఫోర్ ఫోల్డింగ్ చేసేయండి ఇలాగా. ఇలా నీట్గా ఫోర్ ఫోల్డింగ్ చేసేస్తే మీకు తెలిసిపోతుంది. చూసారా, థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఓకేనా, థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజు. ఇప్పుడు మనం నెక్ కింద మూడు ఇంచులు తీసుకోండి, విడ్త్ అనేది మూడు ఇంచులు తీసుకుంటే మనకి రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. వర్క్ బ్లౌజ్ కదా, కొంచెం నెక్ అనేది బ్రాడ్గా ఉంటేనే లుక్ బాగుంటుంది, లేకపోతే అస్సలు బాగోదు. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని ఇలాగ నీట్గా రౌండ్ అయితే మార్కింగ్ వేసుకోండి. ఇది మాత్రం కట్ చేయకూడదు, కట్ చేస్తే మాత్రం బ్లౌజ్ అనేది చాలా తిప్పలు పడాలి, కట్ చేయకూడదండి అసలు. ఇప్పుడు నేనైతే షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకుంటున్నాను. నాకు ఎయిట్ పాయింట్ త్రీ వచ్చిందా లేదా అని. వచ్చిందండి, కరెక్ట్గా నాకు ఎయిట్ పాయింట్ త్రీ వచ్చేసింది. ఇప్పుడు నేనైతే నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుంటాను. ఫస్ట్ అయితే కట్ చేస్తాను. నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను అనుకోండి, ఆటోమేటిక్గా నెక్ దగ్గరికి వెళ్ళిపోతుంది కత్తెర అనేది. నాకు బాగా అలవాటు మాట. ఈ వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఇంకా కట్ చేసిన తర్వాత నడుము లూజ్ మార్కింగ్ వేస్తానన్నమాట. లేకపోతే నెక్ అనేది పొరపాటున కట్ చేస్తే నేను కూడా తిప్పలు పడాల్సిందే. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్, ఖర్చుకు ఒక టక్కు పెట్టేసుకుని ఇప్పుడు నడుము లూజ్ మార్కింగ్ వేసేసుకుందాం. నడుము లూజ్ మార్కింగ్ వేసేసుకోవాలి. మనకి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత ఉందో చెక్ చేయండి. ఇక్కడ ఇలాగా లూజ్ రాకుండా చూసుకోండి. లూజ్ వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏం కాదండి, ఎందుకని జస్ట్ మనకి డాట్స్ కోసం అన్నమాట. ముప్పై ఒకటి వచ్చింది దగ్గర దగ్గర, అంటే పావు తక్కువ ఎనిమిది. దీనికి వన్ ఇంచ్ డాట్ కోసం యాడ్ చేస్తే పావు తక్కువ తొమ్మిది. నేనైతే పావు తక్కువ తొమ్మిదికి అయితే మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేశాను టేప్ని. ఇక్కడ ఒక మార్కింగ్ వేస్తున్నాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. ఎక్కడైతే మనం మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. వీటికి హైట్ ఎంత వచ్చింది, పదిహేను ఇంచులు వచ్చింది కాబట్టి నేను నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. పొడుగు సరిపోతుంది, ఈ హైట్కి ఈ డాట్ సరిపోతుంది. ఇప్పుడు టక్స్ ఇచ్చేసేయండి.
టక్స్ ఇచ్చేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది డాట్స్ కూడా. బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ అని ఎలా తెలుస్తుందంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకుని దానికి తిన్నగా షోల్డర్ దగ్గర పట్టుకుని లాగితే మనకి రబ్బర్ లాగా సాగుతుంది అనమాట. అది cross cutting. So cross cutting అయినా స్ట్రైట్ కటింగ్ అయినా సరే ఫ్రంట్ ఓపెన్ వస్తే కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో అక్కడ బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది క్రాస్గా రావాలన్నమాట ఇలాగా. ఓకేనా? మీరు ఎప్పుడైనా సరే వీలర్ అనేది ఉపయోగించుకోవాలండి. బోట్ నెక్ బ్లౌజులకైనా వర్క్ బ్లౌజులకైనా వీలర్ అనేది కంపల్సరీ. ట్వంటీ రూపీస్ ఉంటుంది షాపులో, తీసేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఫస్ట్లో వాడేదాన్ని కాదు, కానీ ఈ వర్క్ బ్లౌజులు అనేది బాగా వస్తున్నాయి అన్నమాట ఈ మధ్యన కిక్ అయిపోయిన తర్వాత. స్టార్టింగ్లో వాడలేదు కానీ అప్పట్లో కొత్తగా టైలరింగ్ చేసేటప్పుడు ఎవరు కూడా వర్క్ బ్లౌజులు ఇవ్వలేదండి. తర్వాత తర్వాత బాగా ఫిట్టింగ్ వస్తున్నాయని చెప్పేసి ఇంకా అవి కూడా వస్తున్నాయి నాకు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇలాగ రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయండి. మన మెథడ్ ప్రకారం హాఫ్ ఇంచ్ అనేది వదులుతాం అనమాట. రౌండ్ తిరిగే చోట ఫ్రంట్ పార్ట్ లోతు తీయటానికి ఈజీగా ఉండటానికి ఇలా మూడు మార్కింగ్లు వేసి పెట్టుకోండి. చంక దగ్గర హైట్ దగ్గర కూడా ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా, ఇలా స్ట్రైట్గా ఉండాలి, వంకరగా ఉండకూడదు. అందుకనే స్కేల్స్ వాడాలి. సో అయిపోయిందండి, ఇది కూడా అయిపోయింది. తర్వాత ఇక్కడ వీలర్ తోటి మార్కింగ్ వేశాను కదా, దీని మార్కింగ్ అనేది మార్కర్ తోటి లైన్ వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది రెండో గీత దగ్గర తీసుకుని ఫస్ట్ గీత నుంచి రెండో గీతను టచ్ చేసుకుంటూ మూడో గీతలో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది పట్టినట్టు రాకుండా, ఎక్కువ తీస్తే చంక పట్టేస్తుందండి, తక్కువ తీస్తే ముడతలు వస్తుంది, అది మెయిన్ ప్రాబ్లం. తర్వాత షోల్డర్కి కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఆ ఖర్చు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎక్కువ ఖర్చు వదిలేశారనుకోండి ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. తక్కువ ఖర్చు పెట్టుకున్నారనుకోండి కుట్టేటప్పుడు మళ్ళీ ఎక్కువ పెట్టుకున్నా తక్కువ పెట్టుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మీరు ఎంత అయితే ఖర్చు పెట్టుకుంటారో కుట్టేటప్పుడు అంతే ఖర్చు అనేది మార్కింగ్ వేసేటప్పుడు కూడా ఉండాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాటు ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? నా మెథడ్లో అయితే ఇలాగే చేస్తానండి, బాగా కుదిరితే బ్లౌజులు. నాకు వచ్చేసి పదమూడు మీద రెండు గీతలు వచ్చినాయి. సో నేను కూడా పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చుతో కలిపి పదమూడు మీద రెండు గీతలు వేసుకుని ఇక్కడ మనం వీపు పార్ట్ దగ్గర స్ట్రైట్గా లైన్ వేసాం కదా, అక్కడ స్కేల్ కరెక్ట్గా ఉంచుకుని ఇలా మార్కింగ్ వేసుకుంటే మీకు క్రాస్గా రావటాలు అవి ఏమి ఉండవు అనమాట. చాలా బాగా ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలి అంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకుండా ఎక్కడైతే నెక్ డీప్ ఉందో అక్కడ అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేస్తే మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు టేప్తో కొలుచుకుంటే మీకు బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎంత నెక్ డీప్ ఉందో అంత వస్తుందన్నమాట. కరెక్ట్గా పెట్టుకోండి. నాకు ఏడు ఇంచులు ఉందండి, కరెక్ట్గా ఏడు ఇంచులు ఉంది. సో ఏడు ఇంచులకి మనం మార్కింగ్ వేసేద్దాం. అయితే కరెక్ట్గా రావాలి అంటే నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతానో చెప్తాను. పైన ఫస్ట్ గీత ఉంది కదా షోల్డర్ దగ్గర, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి ఏడించుకి. అన్ని ఖర్చులన్నీ పోగా కుట్టిన తర్వాత ఏడించులు వస్తుంది అనమాట. ఇప్పుడు మనం బ్లౌజ్ని కొలిచేటప్పుడు కుట్టిన తర్వాతనే కదా ఏడించులు వచ్చింది. ఇది కట్ చేసిన తర్వాత కుట్టిన తర్వాత కూడా ఏడించులే వస్తుంది. అలా మార్కింగ్ వేసుకుంటే ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ నెక్ గీత నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. అప్పుడు మీకు ఫుల్గా హుక్స్ పట్టి అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండున్నరకి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి హైట్ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. హైట్ కూడా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. చూడండి, ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో ఇలాగా మార్కింగ్ వేసేసుకుని ఇలాగ ట్రయాంగిల్ వచ్చేసేటట్టు మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలాగా. సో నాకు పొడుగు వచ్చేసి హాఫ్ ఇంచ్ వదిలేయండి. నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసుకుని పొడుగు వచ్చేసి నాలుగు ఇంచులు వచ్చింది. నాలుగులో సగం రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని ఆ డాట్ పొడుగు రెండు పావు తీసుకోండి. అదేవిధంగా ఈ రెండింటి డాట్లను బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. అయితే నాకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా moggam work ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే వీలర్ తోటి మార్కింగ్ వేసుకుంటే రెండు వైపులా అడుగు భాగంలో బయట కూడా మనకి నెక్ రౌండ్ అనేది ఈజీగా వస్తుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం ఇలాగా. చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా మార్కింగ్ వేసాం కాబట్టి మనకి వీలర్ సహాయంతో మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. సో ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ పైన చూడండి, ముందైతే కూరాన్ని కట్ చేసేస్తాను. కూరాన్ని కట్ చేసి పక్కన పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కూరాన్ని ఒకటి పావు ఇంచుతో కట్ చేసుకుని ఉన్న క్లాత్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ లేకుండా ఉండాలంటే ఎల్ స్కేల్ బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎల్ స్కేల్ ఎలా ఉందో అలాగా.
ఇలాగా లైన్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో ఫస్ట్ చూసుకుంటే మనకి హెచ్చు తగులు రావు, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో మన దగ్గర ఉన్న బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ని తీసుకుని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి. పొడుగు అయితే నేను పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ సైడ్కి కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూద్దాం. నేను ఖచ్చితంగా ఈ మెథడ్ అయితే ఫాలో అవుతానండి. మీకోసం నేను ఇలాగ సింపుల్ మెథడ్లో చూపించాను, కానీ ఇది నాకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ కష్టపడకుండా అనమాట. ఇంకా కొలతలు ఏం అవసరం లేదు. ఇంకా సైడ్కి ఎంత వచ్చింది ఏంటి, హైట్ పెంచినప్పుడు ఎంత పెంచాలి అదేం తలనొప్పి ఉండదు. ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. అదే ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ చూసుకోవాలనుకుంటే హాఫ్ ఇంచ్ వదిలేయాలి. నాకు పాతకు మూడు వచ్చింది. పాతకు మూడుకి మార్కింగ్ వేసుకుని ఇదిగో చూడండి, ఇప్పుడు నేను షేప్ బెల్ట్ నుంచి చూసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసి చెక్ చేసుకోవాలి. నాకు మూడున్నర వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎందుకు, కిందకు ఒక పావు ఇంచు ఖర్చు, పైనకు ఒక పావు ఇంచు ఖర్చు. అందుకుని ఇక్కడ కూడా మెయిన్ డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే నాకు పాతకు మూడు వచ్చింది. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు మీ దగ్గర ఇంకొక లేయర్ ఉంటే కట్ చేసేసుకోండి. నేను ఎలాగో నెక్ తిప్పేసుకుంటామే కదా అన్నిటికీ కూడా, నాకైతే అవసరం లేదు లైనింగ్ అనేది ఎక్కువ. సో నేనైతే ఇంకొక లేయర్ కూడా కట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను క్లాత్ కోసం. ఇక్కడ చూడండి, హెచ్చు తగులు ఉంటే ఫినిషింగ్ బాగా రాదనమాట. ఎలా పడితే అలా కుట్టేసామనుకోండి, చూసే వాళ్ళకి అర్థమైపోతుంది ఈజీగా, మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు, అసలు ఏమీ రాని వాళ్ళు కుడితే ఎలా ఉందో అలా ఉందని. అదే పక్క కొలతలతోటి కుట్టారనుకోండి, అసలు మీరు ఎక్కడ నేర్చుకున్నారు అని అడుగుతారు. అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. పెద్ద పెద్ద మాస్టర్స్ కూడా స్కేల్స్ అవి ఏం లేకుండా వాడరండి. మేము చాలా ఎక్స్పర్ట్స్, మేము చాలా ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి ఎలా పడితే అలా కట్ చేయరు. చూడండి మాస్టర్స్ కటింగ్ చూడండి, హిందీ ఛానల్స్లో ఉంటాయి కదా మాస్టర్స్, వాళ్ళందరూ కూడా టేపు, స్కేల్స్, ఎల్ స్కేల్స్ అన్నీ ఉంటాయి. మన తెలుగు ఛానల్లో కూడా చూడండి. అయిపోయిందండి ఇప్పుడైతే కటింగ్ మొత్తం కూడా. ఇప్పుడు కట్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం పొరపాటు చేసినా కూడా ఆ బ్లౌజ్ అంతా మనకి అంటుకుంటుంది. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. బాగా టెన్షన్ పడొద్దు, జాగ్రత్త పడాలి అంతే. టెన్షన్ పడితే ఉన్నది కూడా పోతుంది. టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ఉండాలి. కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా అడుగు భాగంలో కూడా నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. అడుగు భాగంలో కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా చూసేసుకుని ఇలాగా ఇప్పుడు కూడా చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసాను నేను ఎలా పెట్టుకుంటున్నానో అలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి.
ఒక పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఎక్కువ పెట్టుకోకండి, ఎందుకంటే మళ్ళీ మనకు సరిపోదు క్లాత్ అనేది. అయితే మీరు కట్ చేసే చోట ఏమన్నా వర్క్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలండి, లేకపోతే మనకి చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో నాకు కింద కూడా బార్డర్ అవసరం లేదు ఇంకా. ఇక నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేద్దాం. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ బార్డర్ మొత్తం కట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఇలా ఉండాలి. ఉన్న తర్వాత కరెక్ట్గా మిడిల్లో ఉండాలన్నమాట. ఆ డిజైన్ అనేది హ్యాండ్ ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ నేను ఫోల్డింగ్ కనిపిస్తుంది లైనింగ్ బ్లౌజ్కి, అక్కడ ఉండేటట్టు చూసుకుని కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తగానే కుట్టుకోవాలి. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ చూడండి ఎంత కష్టంగా అనిపిస్తుంది అంటే, కానీ ఒక చిన్న టిప్తో అయితే మనం కట్ చేసేయచ్చు. ఇలా పెట్టాను కదా, ఇలా పెట్టడం వల్ల నాకు అడుగు భాగంలో లేదు, సగమే ఉంది. నాకైతే ఇటు సైడ్కి ఉంది కానీ ఇంకో సైడ్కి లేదనమాట క్లాత్ అనేది. సో నేను ఎలాగ అడ్జస్ట్ చేస్తానో చూడండి. చూడండి అడుగు భాగంలో సగానికి సగం లేదు. అయితే మనం ఎలాగ ఇప్పుడు కట్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఫస్ట్ అయితే హుక్స్ పట్టి నాకు ఆపోజిట్లో వచ్చేటట్టు పెడుతున్నాను ఇలాగా. ఓకేనా? ఇక్కడే కదా నెక్ ఉండేది. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని దీన్ని తీసేసి దీనికి ఆపోజిట్లో పెడుతున్నాను ఇలాగా. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మనకి ఇంకేం ఎక్కువ తక్కువ రాదండి, క్లాత్ సరిపోదేమో అని భయం ఏం ఉండక్కర్లేదు. ఇలా పెట్టుకుని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదొక మంచి టిప్ లాంటిదండి. చూసారా, క్రాస్ క్రాస్ వచ్చింది, మనకి క్లాత్ కూడా సేవ్ అయింది. అదే నేను ఇలాగ రెండు ఫోల్డింగ్ పెట్టేసి కట్ చేశాను అనుకోండి, మొత్తం సగానికి సగం అతుకులు పడను, ఆ ఫిట్టింగ్ కూడా పోతుంది. అతుకులు పడే కొద్దీ ఫిట్టింగ్ పోతుంది. అందుకనే వచ్చే కస్టమర్లకి చెప్తా ఉంటాను అనమాట, కొంచెం లైనింగ్ ఎక్కువ తెచ్చుకోండి ఎక్కువ తెచ్చుకోండి అని. బ్లౌజులు కూడా అంతే, వన్ మీటర్ పడాల్సిన టై ఉండ వాళ్ళ దగ్గర ఎయిటీ ఫైవ్ నైంటీ తెచ్చుకుంటారు. అవి అతుకులు పడి ఏ ఏమి సాధించలేరు తెలుసా, ఫిట్టింగ్ ఒకటే పోతుందండి. ఆ ఫిట్టింగ్ అంతా కూడా టైలర్స్ మీద బ్లేమ్ చేస్తారనమాట, ఫిట్టింగ్ బాగా కుదరలేదంటే. ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడకూడదు అస్సలు. అతుకులు పడితే ముడతల కిందనో ఇంకా ఏదో ఒక రకంగా అయిపోతుంది. సో అయిపోయింది ఇక్కడ కూడా.
సో దీన్ని కూడా అంతే. ఇది షేప్ బెల్ట్స్, షేప్ బెల్ట్ కోసం కట్ చేసుకోవాలి. ఏమన్నా క్లాత్లు మిగిలితే దీన్ని పెట్టేసుకుని కట్ చేసుకుంటామే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫైడ్ అండి. వాళ్ళకి నచ్చినట్టు ఇవ్వాలండి. మీరు కస్టమర్ బ్లౌజులు కుడితే కనుక వాళ్ళకి నచ్చినట్టు ఇవ్వాలి. మీరు ఫిట్టింగ్ బాగుండాలి, అలా అద్దినట్టు రావాలి అని వాళ్ళకి ఇచ్చారనుకోండి, వాళ్ళకి అసలు నచ్చదండి. చాలామంది ఇరిటేట్ ఫీల్ అవుతారనమాట. నాకు కొంచెం ఫ్రీగా ఉండాలి అనుకుంటారు. కానీ ముడతలు ఉండవు, జస్ట్ ఏదో అక్కడక్కడ అలా పడుతుంది తప్ప ఇంకంతకు మించి ముడతలంటే ఏంటంటే బాగా కుట్టలేని వాళ్ళకి తెలిసిపోతుంది, చూసే వాళ్ళకి అర్థమైపోతుంది వీళ్ళు ఎవరో కొత్తగా కుట్టారని. కానీ బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళు కుట్టినా కూడా అక్కడక్కడ వింకిల్స్ లాగా వచ్చినాయి అనుకోండి, అది వాళ్ళ ప్రాబ్లం కాదు, వేసుకున్న వాళ్ళదే ప్రాబ్లం. అది కూడా చూసే వాళ్ళకి ఈజీగా తెలిసిపోతుందండి. సో నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు బ్లౌజులు కుడితే కస్టమర్లు ఒక్క ఒక్కరి తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉంటారు. నాకు ఎంతమంది వస్తారంటే అంతమంది కూడా నేను చూడలేనండి. అందుకని కొంతమందిని మాత్రమే బ్లౌజులు కుడతాను అనమాట. ఎన్ని రోజులు ఉండమన్నా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.